హలో నమస్తే, నేను మీ Anil Bommagani. Welcome to our channel MMTV channel. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్తే ఆపును మేమే ఓడించామని నిన్న కేరళ వెళ్ళిన రాష్ట్ర రేవంత్ రెడ్డి కేరళలో ప్రసంగం చేస్తూ ఆపును మేమే ఓడించాం, హర్యానాలో మాతో కాకుండా ప్రత్యేకంగా పోటీ చేసిన కారణంగానే ఆపును మేమే ఓడించామని ఏదో మీటింగ్లో చెప్పడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ నమ్ముకుంటే ఓడదాటిదాకా ఓడమల్లన్న, ఓడదాటాక బోడమల్లన్న శాస్త్రాన్ని కొనసాగిస్తుంది అనే దానికి ఇగో నిన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉండి కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రతినిధిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆప్ సర్కార్ను ఢిల్లీలో బంద్ పెట్టడానికి ముందే కుట్రలు పన్నిన చందంగా ఉంది. అందుకోసమే వారి మధ్య సఖ్యత లేకుండా ఏదైతే హర్యానాలో జరిగిందని హర్యానాకు ప్రతీకారం తీర్చుకోవడం కోసమే మేము ఆపును నిన్న ఓడించామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు బోనస్ డబ్బులు పడలేదని, బోనస్ డబ్బులకు సంబంధించిన ఇప్పటి వరకు ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చిన 6 గ్యారెంటీలో హామీ పేరిట ఏదైతే రైతులకు అన్ని రకాల పంటలకు బోనస్ 500 రూపాయలు క్వింటాల్కి ఇస్తామని చెప్పి కొన్ని కొన్ని పంటలకే అది కూడా సన్నాలకే ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి సర్కార్ మమ అనిపిస్తూ కొంతమంది మాత్రమే మొదట్లో వేసి ఇప్పటి వరకు చాలా మంది ఎదురు చూస్తూ జిల్లా కార్యాలయం చుట్టూ, వ్యవసాయ అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్న పరిస్థితి. రైతులను అన్నమో రామచంద్ర అని ఏదైతే నాటి నుండి నేటి వరకు కాంగ్రెస్ సర్కార్ రైతులను కక్షపూరితమైన ధోరణితోనే చూస్తుంది తప్పితే రైతులకు ఇస్తామన్న హామీలను ఇవ్వకపోగా వాళ్ళని ఏదైతే హామీల పేరిటో ఆఫీసుల చుట్టూ ఏదైతే కాలయాపన చేస్తూ అప్లికేషన్ల పేరిట ఆగం చేస్తున్న పరిస్థితి. ఏదైతే రైతు రుణమాఫీ అనేది పూర్తిగా రుణమాఫీ కొనసాగించకుండానే మేము మొత్తం పూర్తి చేసినామని పక్క రాష్ట్రాలలో చెప్తూ ఏదైతే రైతు భరోసా ఏదైతే 12,000 15,000 ఇస్తామని చెప్పి 12,000 కుదించి ఆ 12,000 కూడా పూర్తి స్థాయిలో అందరికి ఇవ్వకుండా కొన్ని గ్రామాలను సెలెక్టెడ్ గ్రామాలుగా చేసుకున్నటువంటి ఆ విలేజ్లకు మాత్రమే ఇచ్చి అక్కడ రైతులకే ఇస్తే మరి మిగతా వాళ్ళు రైతులు కాదా? రైతులను ఈ రకంగా ఎందుకు గోసపెడుతున్నారు? రైతులకు రుణమాఫీ కాక బలవన్ మరణానికి పాల్పడుతున్న పరిస్థితుల్లో బ్యాంకుల చుట్టూ తిరిగి తిరిగి వేచారిపోయి ఏదైతే ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితులు మన రాష్ట్రంలో చూస్తూనే ఉన్నాం. ఏదేమైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు అన్నిట్లో విఫలమవుతూనే వస్తుంది. ఏదైతే ఇస్తామన్న హామీలు అన్నింటిని ఇవ్వకపోగా పూర్తి వ్యతిరేకతను ప్రజల నుంచి మూట కట్టుకున్నది. నిన్నటికి నిన్న ఏదైతే అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేసి బీసీ డిక్లరేషన్ చేస్తారనుకుంటే బీసీ డిక్లరేషన్కు చట్టబద్ధత కల్పించాల్సింది పోయి మా పార్టీ తరఫున 42% ఇస్తామనడంలోనే డొల్లతనం బయటపడింది. బీసీల ఓట్లు దండుకుందామని బీసీలను మసిపూసి మారడికాయ చేస్తామన్న చందంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించిందో అసెంబ్లీ సమావేశాల ద్వారా తేటతెల్లమైన విషయం ఏమిటంటే ఏదైతే బీసీలలో ఉన్నటువంటి ముదిరాజ్, గౌడ, పద్మశాలి, యాదవ సమాజానికి అత్యధిక శాతం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో వారి యొక్క సంఖ్యను తగ్గించడం అంటే వారు భారతదేశంలో ఈ కౌంటులోకి లేకుండా చేసిన విధానం ఏదైతే ఉందో దానిపైన తిరుగుబాటు వ్యతిరేకత మూటగట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం మా పార్టీ నుండి 42%, మీ పార్టీ నుండి 42% ఇవ్వడం ఏంది?
కింది స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో సెకండ్ క్యాడర్గా ప్రతి గ్రామాల్లో కూడా బీసీలే ఉంటారు, అధిక శాతం బీసీలే ఉంటారు. ప్రతి పార్టీని భుజాలపైన మోసేది బీసీఏ. ప్రతి పార్టీ అధికారంలోకి రావాలన్న, తమ నాయకుడు అగ్రనాయకుడు అధికారంలో ఉండాలన్న తమ భుజాలు కాయలు కాచేలాగా తమ ఆస్తులను అమ్ముకొని మరీ ఈ పార్టీల కోసం, ఈ పార్టీ నాయకుల కోసం పోరాడేది కింది స్థాయిలో బీసీలే. కాబట్టి బీసీలకు మీరు కొత్తగా ఇచ్చేది ఏం లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 50%కు పైగా బీసీలకు అవకాశాలు కల్పించింది. నువ్వు 42% ఇస్తానంటే మరి వాళ్ళ సంఖ్యను తగ్గించే ఆలోచనను నువ్వు మళ్ళీ పురుగొల్పుతున్నావు. కాబట్టి దీనిపైన తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ నిన్న బీసీ నాయకులందరితో మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఏదైతే సిఎస్ గారికి తమ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా బీసీలు సమగ్రంగా కులగణన చేసి బీసీల వాటాను తేల్చాలి. బీసీల వాటాలను తేల్చి మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ పేరిట 42% రిజర్వేషన్, రూల్ ఆఫ్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పిన మాటను నిలబెట్టుకోవాలి. దానికి మా పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని BRS working president KT Rama Rao గారు తెలపడం జరిగింది. ఏదేమైనా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క నిర్ణయాలు తుగ్లక్ నిర్ణయాలు లాగానే ఉన్నాయని ప్రజలను అగమ్య గోచరం చేస్తూ సబ్బండ వర్ణాలను ఇబ్బంది పరిచే విధంగా వాటి ఉద్యోగులను, వ్యాపారులను, అలాగే సామాన్య ప్రజలను, రైతులను, మహిళలను, పిల్లలను, విద్యార్థులను అందరినీ కూడా తీవ్ర ఇబ్బంది పాలు చేసే విధంగానే ఉన్నదని, ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూటకట్టుకున్నదని నిన్న కేటీ రామారావు గారు బహిరంగంగానే విమర్శించడం జరిగింది. ఏదైతే ఢిల్లీలో ఆప్ సర్కారు ఊడగొట్టినామని చెప్పిన వ్యాఖ్యలపైన పార్టీలో దుమారం చెలరేగింది. దానిపైన క్రమశిక్షణ చర్యలు ఉంటాయా లేదా, ఏఐసిసి దానికి సంబంధించిన వివరణ ఏమైనా కోరుతుందా లేదా మనం చూడాల్సి ఉంది. ఏదైతే గ్రౌండ్ లెవెల్లో మంత్రులకు సంబంధించిన అవినీతి పైన కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అవినీతి పైన కానీ బాహాటంగానే మరి ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే బాహాటంగానే చెప్తున్న పరిస్థితులలో ఇది అవినీతిలో కూరుకుపోయింది. మంత్రులు వారి ఇష్టారీతిగా వ్యవహారం చేస్తూ మంత్రులు తమ ధనార్జనే ధ్యేయంగా వారి పరిపాలన కొనసాగుతుంది అనడంలోనే ఈ మంత్రులపైన మరియు ముఖ్యమంత్రి పైన వస్తున్నటువంటి ఈ ఏవైతే ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చేస్తున్న బహిరంగంగానే చేస్తున్న ప్రకటనలను చూస్తుంటే ప్రజలు విస్మయాన్ని గురి చేస్తున్నారు. ప్రజలకు కించిత అనుమానం రేకెత్తుతుంది. ఈ పార్టీ మరి పూర్తి స్థాయిలో మనుగడలో కొనసాగుతుందా కొనసాగదా అనేది దీనిపైన పూర్తి విశ్లేషణ చేసుకుందాం. ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి సర్కార్ ఇన్ని హైడ్రా పేరిట, మూసి ప్రక్షాళన పేరిట, మరియు రైతుల రుణమా పేరిట, రైతుల దగ్గర నుంచి భూములు తీసుకున్న పేరిట, విద్యార్థుల మరణాలు అయితేనేమి, ఉద్యోగస్తుల జీతభత్యాలు అయితేనేమి, రియల్ ఎస్టేట్ రంగం కుదేలవడంలో కానీ ఇతర అన్ని రంగాల్లో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నిక వస్తున్నదని ముందుగానే పసిగట్టి తను ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ యొక్క తీరుతెన్నులు తెలుసుకుందామని అఫీషియల్ వెబ్సైట్ నుండి ఒక ట్విట్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ట్విట్టర్ నుండి వచ్చిన వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడం కోసం, ఏదైతే ట్విట్టర్ నుంచి వచ్చిన ప్రజా వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడం కోసం 4 గ్యారంటీల హామీ అమలు చేస్తామని ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. కానీ గ్రామ సభల్లో కూడా తీవ్ర వ్యతిరేకత ప్రజల నుండి వ్యక్తం అవడంతో తీరా మాట మార్చి రేపు మా ప్రకటిస్తామని చెప్పి ఈ రోజు సాయంత్రం మాట మార్చి మండలానికి ఒక పైలట్ గ్రామంగా తీసుకొని ఆ గ్రామానికి మేము నిధులు ఇస్తామని, ఆ 4 పథకాలు వర్తింపజేస్తామని చెప్పడం జరిగింది. ఆ 4 పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయాల్సింది పోయి అక్కడ కూడా అరకొరగా ఏదైతే అసమ్మతిని మూటగట్టుకోవడం జరిగిన పరిస్థితులు మనం చూసాం. ఏదైతే ఎస్సీ వర్గీకరణ మరియు బీసీలకు 42% మేమే ఇస్తామని చెప్పి ఎస్సీలను మరియు బీసీలను ఓన్ చేసుకుంటే వారి ఓట్లతోని ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మరియు ఎమ్మెల్సీ ఎన్నికలను గెలవచ్చు, మా వ్యతిరేకతను తగ్గించుకోవచ్చు అని ఒక కొత్త నాటకాన్ని వేసిన రేవంత్ రెడ్డి దానిలో కూడా పూర్తి స్థాయిలో విఫలమై గతంలో కేసీఆర్ గారు చేసిన సర్వే రిపోర్టు అందులో ఉండడం వలన ఇవాళ బీసీలకు ఎంత అన్యాయం జరిగిందని ప్రతిపక్షాలు పూర్తి కులగణనతో పాటు సంబంధించిన పూర్తి విశేషాలను వివరాలను తెలియజేయడంతో అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి తన ముక్కు నేలకు రాసుకునే పరిస్థితి ఏర్పడింది. బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని సబ్బండ వర్గాల బీసీల నాయకులు, మేధావులు మరియు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ బాహాటంగా విమర్శించడంతో ప్రజల నుంచి వచ్చిన పెళ్ళుబిక్కిన ఈ వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడం కోసం ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలో భాగంగా ఎమ్మెల్సీ యొక్క నామినేషన్ ఏ విధంగా మేము కోల్పోతే సిట్టింగ్ సీట్ ఎమ్మెల్సీకి సంబంధించిన ఉమ్మడి కరీంనగర్, మహబూబ్నగర్, నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ మరియు మెదక్ సంబంధించి ఏదైతే ఎమ్మెల్సీ నామినేషన్ ఉందో ఎమ్మెల్సీ ఈ రోజుతోని పూర్తవుతున్న సందర్భంలో ఆ దాని నుండి కప్పిపుచ్చుకోవడం కోసం మరొక కొత్త నాటకానికి తెరలేపుతూ స్థానిక సంస్థల హడావిడి పేరిట స్థానిక సంస్థల నోటిఫికేషన్లని, స్థానిక సంస్థల రిజర్వేషన్లని మరి ఏదైతే సర్పంచ్ ఎన్నికలు మొదట నిర్వహిస్తే గ్రామాలలో సర్పంచ్ ప్రథమ పౌరుడు కాబట్టి ప్రథమ పౌరుడు ఉంటే గ్రామాల పరిపాలన సుభిక్షంగా జరుగుతుంది, గ్రామాలకు సంబంధించిన ఏ పనులైనా పూర్తిగా జరుగుతాయి. కానీ సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే అది పార్టీ సింబల్ మీద కాకుండా స్వతంత్రంగా జరుగుతుంది. కాబట్టి దానిలో నుండి ప్రజా వ్యతిరేకత ఏర్పడి పూర్తి సర్పంచులు అందరూ గెలవకుండా పోతే రేపు మన పార్టీకి తీర్మానాలు కావాలంటే ఇవ్వడానికి దిక్కుండదు. కాబట్టి తీర్మానాలు తీసుకోవడానికి అవకాశం ఉండే విధంగా ఏదైతే అధికారుల పరిపాలనను కొనసాగించి తమకు కావాల్సిన తీర్మాన కాపీలు తమకు నచ్చిన వ్యక్తులకు ఇప్పించుకోవడం కోసం మాత్రమే ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కొత్త నాటకానికి తెరలేపింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ముందుగా నిర్వహిస్తామనడంలోనే వారి యొక్క భయం, వారి యొక్క ప్రజల నుండి వచ్చిన వ్యతిరేకతను వారి నుంచి భయపడుతున్నారనే సమాచారాన్ని పూర్తిగా మనం తెలుసుకోవచ్చు. ఏదైతే ఈ వ్యతిరేకతలోనే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కనుక అయితే ఈ హడావిలో యువకులందరూ మన పార్టీ కోసం పనిచేస్తారు. పార్టీ కోసం పనిచేస్తే ఈ పార్టీ సింబల్ మీద ఎవరైతే వ్యక్తిని ఏదైతే నరేందర్ రెడ్డి గారిని బీఫామ్ ఇవ్వడం జరిగిందో ఈ రోజు బీఫామ్ పైన నామినేషన్ వేయడం కోసం మంత్రులు మరియు ముఖ్యమంత్రి కూడా వచ్చే సమాచారం ఏదైతే వీళ్ళు వస్తే ఈ క్యాడర్ అంతా బలంగా ఈ రేపటి స్థానిక సంస్థలకు అవకాశం ఇవ్వడం కోసం ఈ రోజు బలంగా పనిచేసి అభ్యర్థిని గెలిపిస్తారనే ఒక కుటిలమైన నీతితోని రేవంత్ రెడ్డి తన నిర్ణయాన్ని ఈ విధంగా గందరగోళపరుస్తూ ప్రజలను మభ్యపెడుతూ పక్క పార్టీలన్నింటినీ ఇష్టారీతిగా తన దగ్గర అధికారం ఉందని చెప్పి ఏదైతే కొనసాగించాలని చూస్తున్నాడో దానిపైన ప్రజలలో పూర్తిగా సమాచారం ఉంది. మీకు కర్పుకాతి వాత పెట్టడం ఖాయం. మీరు ఏదైతే నిర్ణయాలు తప్పు నిర్ణయాలు తీసుకుంటే అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే అని మర్చిపోవద్దు.
మీరు ఇప్పటికైనా పూర్తిగా బీసీ కులగణనను చేపట్టి బీసీల యొక్క శాతాన్ని తేల్చి 42% రిజర్వేషన్ ప్రకటించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు రావాలి. లేకపోతే అందులో ఉన్న బీసీలకైనా ఏ పార్టీలో ఉన్న బీసీలకైనా తీవ్ర అన్యాయం జరుగుతుంది. దీన్ని వ్యతిరేకించాలి. ఆ పార్టీ బీసీ నాయకులు కూడా రేపు ఓడిపోయే పరిస్థితి వస్తే బీసీలే ఓడిపోతారని గ్రహించిన రేవంత్ రెడ్డి సర్కార్ బీసీలకే టికెట్లు ఇస్తామని చెప్తున్నాడు అంటే వాళ్ళని ఆర్థికంగా నాశనం చేయడానికి అనేది ఇందులో అంతర్గతంగా జరుగుతున్న సమాచారం. ఆ 42% రూల్ ఆఫ్ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే, బీసీలకు చట్టబద్ధత కల్పించిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు జరగాలి, రావాలి. లేకపోతే ఈ బీసీలకు తీవ్ర అన్యాయం చేసిన వారు అవుతారు. ఏ పార్టీలో ఉన్న పార్టీలు వేరైనప్పటికీ బీసీలను ఆర్థికంగా తొక్కడానికి కోసమే ఈ ప్రయత్నం రేవంత్ రెడ్డికి తెరలేపడం జరిగింది. ఏదేమైనా ఆ పార్టీలో ఉన్న ఏ పార్టీలో ఉన్న బీసీ సోదరులారా, బీసీ నాయకులారా, ఎవరైనా ఈ కపట నీతిని, కపట తత్వాన్ని గమనించాలి. గమనించకపోతే మనం పూర్తిగా నష్టపోతాం. ఏదైతే ఒకసారి కనుక రిజర్వేషన్ అనేది ఖరారైతే, 42% రిజర్వేషన్ కనుక ఖరారైతే ఈ 42% బీసీలకే ఇవ్వాల్సి వస్తుంది. బీసీలో కన్ఫర్మేషన్ జరుగుతుంది. ఆ బీసీలలో నిలబడే వ్యక్తులు ఎవరైనా బీసీ గెలుస్తాడు, ఏ పార్టీ గెలిచినా బీసీ నాయకత్వం గెలుస్తుంది. కాబట్టి బీసీ నాయకత్వాలు గ్రామాల్లో మరియు జిల్లా పరిషత్తులలో, మండల పరిషత్తులలో బలపడితే బీసీలు రేపు రాజ్యాధికారం వైపు ఇంకొక అడుగు దూరంలో ఉంటారు. ఆ అడుగును కూడా చేరుకున్న తర్వాత బీసీల రాజ్యాధికారం అనేది సంపూర్ణ సాధ్యమవుతుంది. ఆ విధంగా ఏదైతే తమిళనాడు రాష్ట్రంలో 60కి పైగా శాతం బీసీలకు అవకాశం ఉన్నదంటే ఇప్పుడు ప్రతి ముఖ్యమంత్రి కూడా అక్కడ బీసీలే ఉంటారు. మరి బీసీలకు అవకాశం కల్పించాల్సింది పోయి ఏదైతే బీసీలకు అవకాశం వస్తే వారు సెకండ్ క్యాడర్గా అభివృద్ధి చెందితే వారు రేపు ఇంకొక అడుగు ముందుకు వేసి చట్టసభలోకి వస్తే రేపు వాళ్ళ స్థానాలు పదిలంగా ఉండవని గ్రహించిన రేవంత్ రెడ్డి ఆ ముందుగానే గమనించి వారి యొక్క సంఖ్యను తగ్గించడం కోసమే ఒక రెడ్డిని ఆ సబ్ కమిటీ చైర్మన్గా నియమించి ఆ రిపోర్టును రెడ్డి చేతిలో పెట్టి ఇష్టారీతిగా మార్చుకొని ఆ అగ్రవర్ణాల్లో కూడా ఒక సామాజిక వర్గాన్ని అత్యధికంగా చూపెట్టుకొని మిగతా సామాజిక వర్గాలను కూడా తగ్గించిన పరిస్థితులను మనం చూసాం. ఏదైతే ఢిల్లీలో ఆప్ గెలిచిన పరిస్థితులు ఏదైతే ఉందో, ఢిల్లీ ఆప్ ఓడిపోయిన పరిస్థితులు ఏదైతే ఉందో, సారీ ఆప్ ఓడిపోయిన పరిస్థితులు బీజేపీ గెలిచిన పరిస్థితులకు కారణాలు ఏమై ఉంటాయని ఒకసారి విశ్లేషణ చేసుకుంటే బీజేపీ 2 సంవత్సరాల ముందుగానే బీజేపీ ఢిల్లీని హస్తగతం చేసుకోవాలని, అంతటా ఉన్న ఇంటిలో మాత్రం తనది నడవడం లేదని ముందుగా ఇంట గెలిచి రచ్చ గెలవాలని ఒక చందంగా బీజేపీ ఒక మెజారిటీ ప్లాన్ గీసుకున్నది. ఆ ప్లాన్ గీసుకోవడంలో భాగంగానే ఏదైతే లిక్కర్ స్కామ్ అని ఒకటి, మరియు క్యాడర్లో అందరూ గందరగోళాన్ని సృష్టించి క్యాడర్ను విచ్ఛిన్నం చేయడం జరిగింది. 2 సంవత్సరాలుగా నాయకుడిని తీసి జైల్లో పెట్టి జైలు నుండి పరిపాలన కొనసాగించేలాగా ఏదైతే వారు ఆలోచించిన విధంగానే కేజ్రీవాల్ను గద్దె దించి అశుతోషిని ముఖ్యమంత్రిని చేపించి ఏదైతే క్యాడర్లో ఒక బలమైన నమ్మకాన్ని సడలింపి తర్వాత ఎన్నికలకు వెళ్లే లోపల ఇక్కడ క్యాడర్ను విచ్ఛిన్నం చేసి క్యాడర్ లోపల మరియు ప్రజల లోపల ఒక కొత్త కోణాన్ని జొప్పించడం జరిగింది. అక్కడ ఆప్ పార్టీలోనే ఆప్ సంబంధించిన వ్యక్తులను కూడా కొంతమందిని ఆ పార్టీ నుండి లాక్కోవడం, బలమైన నాయకత్వాన్ని ముందుగానే బీజేపీ తన పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. దీన్ని అమిత్ షా డైరెక్షన్లో పూర్తిగా ఏదైతే చేయడం జరిగిందో, దీనికి సంబంధించిన రెండు జాతీయ పార్టీలు ఆడుతున్న కొత్త డ్రామా. దీనిని ప్రాంతీయ పార్టీలు మరియు ప్రజలు గుర్తించకపోతే రేపు ఇది ప్రజాస్వామ్య దేశంగా కంటే ఏదైతే రెండు ఆధిపత్య పార్టీల దేశంగా మారిపోయే ప్రమాదం ఉంది. ప్రజలు తమ స్వేచ్ఛను కోల్పోయే ప్రమాదం ఉంది. రెండు జాతీయ పార్టీలే కనుక రూలింగ్లోకి వస్తే ప్రాంతీయ భావాలు, ప్రాంతీయ తత్వాలు ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కానీ, ప్రాంతీయ ప్రజల యొక్క హక్కులకు సంబంధించినవి కానీ ఏమీ అడగడానికి వీలు లేకుండా కేంద్రం నుండి స్విచ్ ఆన్, స్విచ్ ఆఫ్ ముఖ్యమంత్రులు తయారవుతారు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు సమన్యాయం జరగదు. ఈ ప్రజలందరి యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే చందంగా తయారవుతుంది. ఢిల్లీ కేంద్రంగా పరిపాలన కొనసాగితే తప్పితే రాష్ట్ర కేంద్రంగా రాష్ట్ర రాజకీయాలు కొనసాగవనే పరిస్థితిని ఒకసారి ప్రజలు గుర్తెరగాలి. రెండు కేంద్ర పార్టీలు ఒకటై ఒక ప్రాంతీయ పార్టీలు అన్నింటినీ బొందపెట్టే ప్రయత్నం చేస్తున్నాయి. ఎక్కడైతే హర్యానాలో అయితే మరి ఇతర రాష్ట్రంలో ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో ఏదైతే 50 శాతానికి పైగా ఓట్లు బీజేపీకి, సారీ, ఆప్కి మరియు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. అంటే ఆప్కి బీజేపీకి మధ్యలో 2-3% ఓట్ల శాతంతో ఓడిపోవడం జరిగింది. 13 స్థానాలు 1000 నుండి 2000 ఓట్ల మధ్య స్థానాలతోని ఆప్ ఓడిపోయింది. ఆ ఆప్ ఓడిపోయింది అనడానికంటే కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టింది, బీజేపీని గెలిపించింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ప్రజలందరూ గమనించాలి. ప్రాంతీయ పార్టీలు మనుగడలో లేకుండా పోతే ప్రాంతీయ భావాలు, ప్రాంతీయ అవకాశాలు, ప్రాంతీయ హక్కులు అన్ని కాలరాయబడతాయి. ఇప్పటికే ఢిల్లీ కేంద్రంగా జరిగితే ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు రావడం లేదు. రేపు ఈ ప్రాంతీయ పార్టీలు అనేటివి ప్రశ్నించడం మానేసి గొంతు మూగపోతే మాత్రం పార్టీలు తమ ఇష్టారీతిగా రెండు జాతీయ పార్టీలు కొనసాగాలని ఆలోచన చేస్తున్న విధానం గమనిస్తూనే ఉన్నారు. రెండు జాతీయ పార్టీలు అవకాశం మీకు వస్తే మీరు, లేకపోతే మేము, వారిపైన వ్యతిరేకత వస్తే ఇంకో పార్టీ, వీరిపైన వ్యతిరేకం వస్తే ఇంకో పార్టీ అనే చందంగా ఏదైతే ప్రాంతీయ పార్టీలను ఇద్దరు కలిసి బొంద పెట్టాలనే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి దీనిని ప్రాంతీయ పార్టీల నాయకులు, ప్రజలు అందరూ గుర్తెరగాలి. ఇది భారతదేశం, గణతంత్ర దేశం. ఇది సబ్బండ వర్ణాల వర్గాల కలయికతోని, భిన్నత్వంలో ఏకత్వంతో ఉన్న ఈ భారతదేశానికి బైబిల్, ఖురాన్, భగవద్గీత ఏదైనా ఉన్నదంటే అది భారత రాజ్యాంగమే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజే మన మానవ మనుషులతో పాటుగా జంతువులకు, వృక్షాలకు, నీటికి, అన్నిటికీ కావాల్సిన హక్కులను ఆ రోజే భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. మన హక్కులను కాపాడుకోవాలంటే, మనం స్వేచ్ఛగా జీవించాలంటే మాత్రం భారత రాజ్యాంగం ప్రణమిల్లాలి, భారత రాజ్యాంగమే వర్ధిల్లాలి. ఇది కొనసాగించాలని ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ నేను మీ అనిల్ బొమ్మగారి.